1. నిలిచి ఉండుట ద్వారా విజయము. ఏ. క్రీస్తునందు నూతన సృష్టి. ఆరోహణ కీర్తనలలో 120వ కీర్తన మొదటిది. పతన మార్గంలో నుండి నాశనమునకు సమీపించు దుర్గతిలో ఉన్న సమయంలో మన దుస్థితిని గ్రహించి సహాయమునకై ఎట్లు మొరపెట్టుదుమో ఈ కీర్తన వివరించుచున్నది. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. కీర్తన 120:1. పరలోకమునకు వెళ్ళు ఉన్నత మార్గములోని మొదటి మెట్టు ఇదే. అనగా ప్రభువుతో మన నడక ప్రారంభించుట. ప్రభువుతో సంబంధం లేకుండగానే మన పనులు మనము జరిపించుకొనగలమని సంవత్సరముల తరబడి మనం అనుకుంటుమి. మన ప్రభువు లేకపోయినను మన జీవితమును మన తెలివి, మన సామర్థ్యములతో మనమే నిర్వహించుకొనగలమను ధీమాతో గడిపితిమి. దేవుని సహాయము కొరకు దేవునికి మొరపెట్టవలనని యోచింపకపోతిమి. కనుకనే అనేకసార్లు మన ప్రయత్నములన్నీ అధోగతి పాలగును. మన ప్రయత్నములన్నీ విఫలమై దౌర్భాగ్యమైనప్పుడే దేవుని సహాయము లేని మన జీవితములు శిథిలమగుననియు ఇహ పరలోకములలో ఎట్టి నిరీక్షణ ఉండదనియు గ్రహించెదము. ఈ రీతిగా అనేకులు ఏ దుర్గతి ద్వారానో, అనగా విపరీతమైన వ్యాధి ద్వారానో, లేక దారుణమైన దారిద్ర్యం ద్వారానో, లేక ఏదో దుర్బలమైన దుర్ఘటన ద్వారానో, లేక నిరాశచే నలుగొట్టబడి ఎక్కడనూ ఓదార్పు పొందలేక ఈ మొదటి అడుగు వేయుదురు. కొందరైతే ఏదో పాపమునకు బానిసలయ్యుందురు. ఆ పాపము వారిని ఏలుచుండును. ఎవరునూ ఆ పాపం నుండి వారిని విడిపించలేరు. ఇట్టి పరిస్థితులను దేవుడు మన జీవితంలో రానిచ్చును. మన నిస్సహాయతను చూపించి దేవునికి ఎట్లు మొరపెట్టవలేనో మనకు నేర్పించుటకే ఇట్టి పరిస్థితులను రానిచ్చును. రక్షణ కొరకే మనము మొరపెట్టగా ప్రభువు మనకు ఉత్తరమిచ్చును. అప్పుడే ఆయనను వాస్తవమైన వానిగా మన వ్యక్తిగత జీవితంలో ఎరుగుదము. దావీదుకు దేవుడు ఎట్లు నిజమైన వ్యక్తిగా కాగలిగినో చూచెదము. దావీదు దేవుని పట్ల అత్యాసక్తి గలవాడైనను అతడు వ్యక్తిగతంగా దేవునిని ఎరగలేదు. మొదటగా తన ప్రయత్నములన్నీ చాలించి తనంతట తానేమీ చేయలేడని గ్రహింపవలసి వచ్చెను. సౌలు ఈర్ష్యతో దావీదును చంపవెదికినప్పుడు అతని భార్య అతనిని సౌలు నుండి రక్షించలేకపోయెను. అతని బంధువులు కానీ, స్నేహితులు కానీ, యాజకులు కానీ కాపాడలేకపోయారు. అట్టి స్థితిలో దావీదు ఒక గుహలో చేరి దేవునికి మొరపెట్టెను. ఆ సమయంలోనే దేవుడు అతనికి వాస్తవమైన వాడాయను. అది మొదలుకొని దావీదు ఎన్నో కీర్తనలు రచించెను. లోకంలోని అన్ని తరగతుల ప్రజలకు, పలు రకముల పరిస్థితుల్లో వెలుచున్న వారికి ఈ కీర్తనలు ప్రోత్సాహకరముగా ఉన్నవి.
అబద్ధమాడు పెదవుల నుండి నన్ను విడిపింపుము. కీర్తన 120:2. అబద్ధమాడు పెదవుల వలనను మోసకరమైన నాలుక ద్వారాను మిగులు శ్రమ పడతాము. మనం బాధపడుటయే కాక ఇతరులు కూడా బాధపరచదము. ఒక అబద్ధం ద్వారా మన సమాధానాన్ని పోగొట్టుకునేదము. మనము సమాధానం కోల్పోయి బాధపడతాము. దాని వలన కలుగు నష్టము ద్వారా ఇతరులు కూడా శ్రమ పడతారు. మనల్ని గూర్చి ఇతరులు అబద్ధం పలికినప్పుడు కూడా మనము నష్టపడి శ్రమ నొందుము. కనుక ఎట్టి అబద్ధములైనను మనలను దౌర్భాగ్యులుగా చేయును. సజీవుడును ప్రేమమూర్తి అయిన దేవుడే అబద్ధములాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి మనలను విడిపించగలడు. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? కీర్తన 120:3. మన నాలుకను స్వాధీనపరుచుకుని దానిని జయించుట మనకెంతో కష్టము. ఒక చిన్న మాటకే మనము కోపం వచ్చును. ఇక మన నాలుక స్వాధీనంలో ఉండదు. ఏ మానవ శక్తియు దాన్ని సాధుపరచలేదు. అనేకసార్లు ఇతరుల మనసు నొప్పించే మాటలు మాట్లాడతాము. ఒక్కొక్కప్పుడు మనలను ప్రేమించు ప్రియ స్నేహితులను కూడా మాటలచే నొప్పించదము. వారిని నొప్పించుట మనకిష్టం లేదన్న మాట నిజమే, కానీ ఎన్నోసార్లు తప్పిపోవచ్చున్నాము. దేవుని శక్తి మాత్రమే మన నాలుకను స్వాధీనపరచగలదు. యాకోబు 3వ అధ్యాయము 1 నుండి 15 వచనముల వరకు చదువుడి. ప్రత్యేకంగా 4 నుండి 6 వరకు గమనించుడి. ఓడలోని చుక్కాని ఎంతో చిన్నదైనను నావికుడు ఆ చుక్కానిని తన స్వాధీనంలో ఉంచుకొని దాని ద్వారా ఆ ఓడను నడిపించును. మన నాలుకను దేవుని ఆధీనంలోనికి తీసుకుని రావలెను. అప్పుడే అక్కరలో ఉన్న ప్రజలకు మనము సహాయపడగలము. మనం పొరపాటు చేసినప్పుడు నిజమైన దీనత్వంతో క్షమాపణ కోరగలము. మన నాలుకను దేవుని వశము చేయకపోయినట్లయినచో అబద్ధములు, ఈర్ష్య, ద్వేషము, కోపంతో కూడిన మాటలే మన నోటి నుండి వెలువడను. దాని ద్వారా అనేక జీవితములలో నష్టములు కలిగించదము. అటు పిమ్మట చేసిన పనికే విచారించి క్షమాపణ కోరుకునుట కష్టమగును. కలహించిన ఇరుపక్షముల వారిని సమాధానపరచుటకు ఒక్కొక్కప్పుడు అనేక రాత్రులు పట్టును. వారు చేసిన పని వారు గ్రహించినప్పటికీ ఎదుటి వారిని క్షమాపణ అడుగుటకు ఒప్పుకొనరు. వారి విషయంలో తప్పిపోయారని ఒప్పుకొందరు కానీ క్షమాపణ కోరుట వారి వలన కాదు. క్షమాపణ అడుగుట అసాధ్యమైన విషయము. కనుకనే దావీదు శ్రమలో యెహోవాకు మొరపెట్టెను.
ఇతరులతో పాటు తాను కూడా నాలుకతో పలికిన ద్వేషపూరితమైన మాటలు, కోపోద్రేకంతో మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేసుకున్నాడు. నాలుకను స్వాధీనపరచుకొనగోరెను, కానీ అది అతని వలన కాకపోయెను. కనుకనే దేవునికి మొరపెట్టెను. మన జీవితంలో కూడా ఇట్టి అనుభవం పలుమార్లు కలిగి ఉన్నాము. ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉండి దేవునికి మొరపెట్టగా ఆయన మనల్ని విడిపించెను. మన గొప్ప రక్షణలోని మొదటి మెట్టు ఇదే.